Hello everyone, welcome back to our channel Shirisha lifestyle and embroidery designs. అందరికీ మూడవ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఇది వచ్చేసి నిన్నటి వీడియో. నేను మార్నింగ్ ఫోర్ థర్టీ వరకే లేచాను. లేచి చిక్కుడుగా అయితే చుంచుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫైవ్ అవుతుంది కదా. బియ్యం కడిగేశాను. కొద్దిసేపు నానితే అన్నం మంచిగా అవుతుందని. ఫ్రిడ్జ్లో నుంచి పాలైతే తీసి పక్కన పెట్టాను. ఇవి నిన్నటి పాలు, ఇవి ఈరోజు పాలు. ప్యాకెట్లో నుంచి తీసి అయితే గిన్నెలో పెట్టుకున్నాను, కూలింగ్ పోతుందని. నైట్ అయితే అంట్లు తోమలేదు. నైట్ వర్క్స్ ఉండడం వల్ల ఈ వర్క్స్ అయితే పెండింగ్ అయిపోయాయి. మార్నింగ్ లేచి అయితే చిక్కుడుకాయను చుంచుకున్నాను. ఒక సైడు అన్నం పెడుతున్నాను, మరో సైడు పాలు పెడుతున్నాను. ఈ రెండు అయ్యేలోపు అంట్లయితే తోమేస్తాను. గిన్నెలు అయితే తోమేశాను. కిచెన్ అనేది నీట్గా ఉంటేనే బాగుంటుంది కదా. ఇప్పుడు పాలైతే కాగాయి. ఈరోజు పాలైతే పెడుతున్నాను. ఈ పాలు అయ్యి కాగేలోపు కర్రీ కోసం అయితే చిక్కుడుకాయని, అన్నం కాలేదు ఇంకా, చిక్కుడుకాయని కడుగుతున్నాను. దానికోసం అయితే కర్రీ కోసం అయితే పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్ అయితే తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈరోజు అయితే టిఫిన్ వచ్చేసి దోశ. దానికోసం అయితే కొంచెం దోశ పిండిని తీసుకొని కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసి ఈ విధంగా పక్కన పెడతాను. ఎందుకంటే ఫ్రిడ్జ్లోంచి తీస్తాం కదా, కూలింగ్ పోతుందని. మిగతా పిండిని ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. కర్రీ కోసం అయితే గిన్నె పెట్టి ఆయిల్ అయితే పోసాను. ఇక్కడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా కోసి పక్కన పెట్టాను. కర్రీ అయితే పూర్తి ప్రాసెస్ అయితే చూపించట్లేదు, జస్ట్ నా వర్క్ ఎలా ఉంటుందనేది చూపిస్తాను. ఒక పని తర్వాత ఒక పని ఏ విధంగా చేసుకుంటాను అనేది చూపిస్తున్నాను.
ఇన్ టైంలోనే మనకు పనులన్నీ కంప్లీట్ కావాలంటే ఈ విధంగానైతే చేస్తే పని అనేది త్వరగా కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు కర్రీ ఒక పక్కన అవుతు ఒక సైడ్ అవుతుంది కదా, చట్నీ కోసం అయితే పల్లీలను పచ్చిమిర్చి అన్నీ వేయించుకున్నాను. ఇప్పుడు వచ్చేసి టీ డికాషన్ కలిపి పెట్టాను. ఒక సైడ్ కర్రీ అవుతుంది, ఒక సైడ్ టీ అవుతుంది. చూడండి, అన్నం అయ్యింది, పాలు కాగాయి, కర్రీ అయ్యింది, టీ అయ్యింది. చట్నీ కోసం అయితే వేయించాను. దోశ బ్యాటర్ అయితే కలిపి పెట్టాను. చూడండి, సిక్స్ వరకే నా పనులన్నీ కిచెన్లో అయితే కంప్లీట్ అయ్యాయి. సిక్స్ టెన్ అవుతుంది. ఇప్పుడైతే బయట ఊడ్చి ఇల్లు ఊడుస్తున్నాను. బయట కడిగేశాను, ఇల్లు కూడా తుడుస్తున్నాను. శ్రావణ మాసం కదా, ఎర్లీగానే దీపం అయితే పెడతాను. ఎయిట్ థర్టీ వరకు పిల్లలు కూడా వెళ్ళిపోయారు. ఆల్మోస్ట్ ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. Six ten to eight thirty వరకు అయితే ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. తులసమ్మ కాడ దీపం కూడా పెట్టేశాను. చూడండి ఇల్లు ఎంత నీట్గా ఉందో. ఎక్కడొక్కడ సర్దేసుకున్నాను పిల్లలు వెళ్ళిపోయాక. ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందో చూపిస్తున్నాను అంతే. ఈరోజు అయితే బెల్లన్నం వండేసాను ప్రసాదం కింద. దీపం అయితే పెట్టేశాను. ఎయిట్ థర్టీ వరకు ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయ్యాయి. నైన్ వరకు టిఫిన్ చేసేసి టీ తాగేశాను. ఈరోజు అయితే ఈ బ్లౌజెస్ అయితే అర్జెంట్ అయిపోయాయి. నాకు ఇవి గృహప్రవేశం బ్లౌజులు వచ్చాయి.
మంగళవారం రోజు వచ్చాయి. బుధ గురువారం రోజు వర్క్స్ వేసాను. నిన్న శుక్రవారం రోజు స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను. మార్నింగ్ నైన్కి కూర్చుంటే ఈవినింగ్ సిక్స్ అయింది వర్క్స్ కంప్లీట్ అయ్యేసరికి. అంటే బ్లౌజులు మూడు బ్లౌజులు ఒకే రోజు స్టిచ్చింగ్ చేశాను. ఫాల్స్ కుట్టాను, చిమ్కీస్ అంటించడం ప్రాసెస్ అనేది చాలా ఉంటుంది కదా. మార్నింగ్ నైన్ టు సిక్స్ వరకు ఈ మూడు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేశాను, ఫాల్స్ కుట్టాను. చూడండి, ఐదు చీరలు ఇచ్చారు. కాకపోతే అందులో మూడు అర్జెంట్ అని చెప్తే మూడు వరకే కంప్లీట్ చేశాను టూ డేస్లో, త్రీ డేస్లో. టూ డేస్ వర్క్స్ అయ్యాయి, ఒకరోజు అయితే స్టిచ్చింగ్ అయ్యింది. చూడండి వర్క్స్ ఎంత నీట్గా ఉన్నాయో. హాఫ్ హ్యాండ్స్ డిజైన్ నీట్గా ఉన్నాయి బ్లౌజులు మాత్రం. ఇవి వచ్చేసి శారీలో ఉన్న క్లాతుల పైనే డిజైన్ అయితే వేశాను. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ శారీ, ఇది వచ్చేసి second colour sari, green colour sari. Simple డిజైన్సే select చేసుకున్నారు. వర్క్ ఈజీగానే ఉం అంటే వేయటం అనేది ప్రాసెస్ చిన్నగానే అనుకుంటాము, కాకపోతే దానికైతే చెమ్కీస్ అంటించడం, థ్రెడ్స్ కట్ చేయడం ప్రాసెస్ అనేది పెద్దగా ఉంటుంది. అయినా కూడా త్రీ డేస్లోనే త్రీ బ్లౌజెస్ అన్నీ వర్క్స్ విత్ స్టిచ్చింగ్తో కంప్లీట్ అయితే చేశాను. ఇది వచ్చేసి థర్డ్ కలర్ శారీ. నిన్న ఈవినింగ్ సిక్స్ వరకు అయితే ఈ మూడు బ్లౌజులు అయితే కంప్లీట్ అయ్యాయి. ఈ విధంగా ఇంట్లో వర్క్స్ చూసుకుంటూ ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేశాను. దేన్ని మాత్రం పెండింగ్ పెట్టకుండా అటు ఇంట్లో పనులు, అటు వంట పనులు, ఇటు పూజ, ప్లస్ ఇటు నా వర్క్స్ రొటీన్ అన్నీ కంప్లీట్ అయ్యాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.